వందనాల హనుమంతులు. మల్లన్న గురించి ఒక్క రోజైనా మాట్లాడకుండా ఉండలేవా అన్న. మరి నాకు వాడు మేనబామ్మరిది కోటి రూపాయల కట్నం ఇచ్చేది ఆపేసిండు. వాని మీద నాకు బాగా ఈర్ష్య ద్వేషం. అరే వాని వల్ల మాదిగ బిడ్డలంతా ఆగమైపోయినరు నాయన, మాల బిడ్డలంతా ఆగమైపోయినరు, ఆ కుమ్మరి కమ్మరి బిడ్డలంతా ఆగమైపోయినరు. నిన్న ఒక ఆయన కాలే కోల్పోయవలసి వచ్చింది. ఇప్పుడు బండారి శ్రీనివాస్ కాదు ఫోన్ చేసింది, బండారి శ్రీనివాస్ మున్నూరు కాపు మొన్న మన ఛానల్లో లైవ్ ఇయ్యలే. ఆ గది ఆ జీవోయి గిల్లు ఉంటుంది జీవోయి. ఈ జీవో గురించి అన్న ఇవాళ పూర్తిగా పూర్తిగా ఈ జీవో గురించి మాట్లాడతారా అన్న. ఇగో ఇది ఒరిజినల్ జీవో, ఇది ఒరిజినల్ జీవో. సమాచార హక్కు చట్టం కింద మన స్కూల్స్లలో ఏమి ఏమి బోధించాలి, ఏమేమి బోధించకూడదు, ఎన్ని గంటలు బోధించాలి, ఆ గంటల కంటే స్కూలు ఎక్కువగా నడపకూడదు, ఏ ఏ పండుగలకు ఎన్నెన్ని రోజులు హాలిడేస్ ఇవ్వాలి అనేది మొత్తం ఉంటాయి. ఎన్ని సెక్షన్స్ ఉండాలి, ఎన్ని పీరియడ్స్ ఉండాలి, ఎంతమంది టీచర్స్ ఉండాలి. ఇగో ఈ ఇది విద్యా హక్కు చట్టం. ఏంటిది ఇది? షార్ట్ టైం హాలిడేస్, దసరాకి ఎన్ని రోజులు ఇవ్వాలి, క్రిస్మస్కి ఎన్ని రోజులు ఇవ్వాలి, సంక్రాంతికి ఎన్ని రోజులు ఇవ్వాలి, ఇట్లా మొత్తం విద్యా హక్కు చట్టంలో ఇవన్నీ ఉంటాయి. ఏం చేసిండు పాపం మన మున్నూరు కాపు కదా అని గార్ల, గార్ల అంటే ఖమ్మం, గార్ల ఖమ్మంకి సంబంధించిన బండారి శ్రీనివాసు ఏం చేసిండు, విని న్యూస్ చూసి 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 కథం నీ అమ్మ మున్నూరు కాపు మావోడు వీడు ఇంత పెద్ద మునగాడు అయిపోయినా అనుకొని కథం ఆ శ్రీ చైతన్య స్కూల్లో నలభై ఐదు వేల రూపాయల శాలరీ ఇడిచిపెట్టి శ్రీ చైతన్యాలో ఇంత అన్యాయం జరుగుతుందని వచ్చి చెప్పిండు. స్కూల్ ఎడ్యుకేషన్ ఎట్లుంటుంది, ఇవి చెప్పకూడదు అన్న అంటే దీన్ని జీవో పట్టుకరాగలవా నువ్వు అంటే మూడు నెలలు తిప్పలబడి సమాచార హక్కు చట్టం కింద ఇగో ఈ జీవో పట్టుకొచ్చిండు. ఇగో ఎంవి చారి ప్రజా సమాచార అధికారి మరియు సహాయ సంచాలకులు విద్యా అధికారి ఖమ్మం. ఈ నెంబర్ కూడా ఉన్నది, మీకు అంత డౌట్ ఉంటే రాసుకోరు. నెంబర్ కూడా ఉన్నది, ఈ నెంబర్ కూడా ఇచ్చిండు. పట్టుకొని వస్తే ఈలోపు ఆ జిరాక్స్ సర్టిఫికేట్స్ తోటి కథం శ్రీ చైతన్యను కథం పోయిండు, కలిసిండు. మరి ఎన్ని తెచ్చుకున్నాడో ఏం తెచ్చుకున్నాడో. ఈలోపు శ్రీ చైతన్యంలో ఈయన మీద కేసు వేసిండ్లు. ఈయన మీద కేసు వేసుడితోటే ఆ బాధలో ఈయనకు షుగర్ అటాక్ అయింది, బీపీ అటాక్ అయింది. ఆ షుగర్ అటాక్ తోటి కాలు కొట్టి పడేసిండు. ఇప్పుడు ఆ కాలు లేని కాలుతోటి పాపం ఇక్కడ దాకా వచ్చిండు. ఇవాళ నిన్న నైట్ వస్తే ఇంత తిండి పెట్టి ఇక్కడ ఎల్బీ నగర్లో రాగాస్ హోటల్ అని ఉంటుంది, రెడ్డి రాఘవేంద్ర రెడ్డి మిత్రుడు, are are Telugu T V owner.
ఫుడ్ పెట్టినాక ఈ రాత్రి షెల్టర్ కావాలన్నా అంటే మరి షెల్టర్ లేదా, ఏ హోటల్ కానీ తీసుకుపోవాలంటే రెండు వేల రూపాయలు అవుతాయా ఈ రైతులు ఉండాలంటే. మళ్ళీ తెలిసిన ముఖమని అన్న నేను రాఘవేంద్ర అన్న ప్రవీణ్ అంటే ఏంది అంటే ఒక చిన్న ఫేవర్ చేయాలి దయచేసి అంటే ఏంటిది అన్న అన్నాడు. ఇట్లా ఒక మిత్రుడు ఉన్నాడు మన మున్నూరు కాపు, కొంచెం మల్లిగాని మీద పోరాడడం వల్ల ఆ కాలు పోయింది, ఉద్యోగం పోయింది, ఓ ఆయనే ఈ రాత్రి షెల్టర్ కావాలి, కొంచెం మీ హోటల్లో షెల్టర్ కావాలంటే పంపి అన్న అని చెప్తే పోతే ఆ షెల్టర్ ఇచ్చిండు. అంటే ఒక రెండు వేల రూపాయల సహాయపడ్డట్టే కదా మనం ఆ షెల్టర్ ఇచ్చి. పోయేటప్పుడు ఆ ఓలా బుక్ చేసి దానికి రెండు వందల రూపాయలు. అంటే చెప్పుకోదానికి గొ గొప్ప కాదు, ఎంతమంది మల్లిగాని వల్ల మోసపోయిన అనే దానికి దీన్ని చెప్పే భాగంలో ఇవన్నీ చెప్తున్నాను నేను. ఇవన్నీ నమ్మి ఎంతమంది ఆగమైపోయిండ్రు, ఎంతమంది నాశనం అయిపోయిండ్రు. ఇప్పుడు ఏమంటాడు అన్న, మొత్తం కాలు ఇవన్నీ కొట్టేసిండ్రు, వాళ్ళ భార్య వెళ్ళిపోయింది, పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయింది. ఎందుకంటే చెప్తా అంటే ఏం లేదు అని వాళ్ళ భార్య వెళ్ళిపోయింది, ఇద్దరు పిల్లలు అత్తమామ తీసుకొని పోయిండ్రు. ఒక్కడే చిన్న రూము, రేకుల షెడ్డు, మున్నూరు కాపు బిడ్డే, కానీ అందరు కోటీశ్వర్లు ఉండరు కదా. చిన్న షెడ్డు, రేకుల షెడ్డు, ఎండలకు మండిపోతుందట, పాపం నడవలేని స్థితి, కాలు లేదు. అన్న నాకు చిన్నగా ఏమన్నగా రేకులు అన్న సదరిస్తే బాగుంటుంది అన్న అని చెప్పిండు నిన్న. ఒక అంత బాధ. ఎంత అవుతుంది అన్న అంటే ఇరవై వేలు దాకా అవుతుంది అన్న అన్న. సరే ఇక దాన్ని కూడా మన ప్రజల దగ్గర నుంచి ఏదో విధంగా అందించే ప్రయత్నం చేస్తా. రేపు ఒక లైవ్ చేయి, ఈ ఈ ఎడ్యుకేషన్ మీద మొత్తం ఆయనే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మొత్తం ఇవాళ ఒక లైవ్ పెడతారు ఆయన, దయచేసి చూడండి. చాలా అద్భుతమైన విద్యావేత్త, యూజీసీకి సెలెక్ట్ అయ్యిండు నిన్న, యూజీసీకి సెలెక్ట్ అయ్యిండు, పిహెచ్డి స్కాలర్ సెలెక్ట్ అయ్యిండు ఆయన. అట్లా ఇక ఇటువంటి విద్యావేత్తలను కూడా వాడు బోర్లు వేసిండు. వాడు దొంగగాడిది కొడుకు, పాపం పురుగులు బట్టి సత్తావు నువ్వు, దొంగ పురుగులు పురుగులు బట్టి సత్తావు నువ్వు. చూడు, నీ మీద పోరాడడం అనేది ఇడిచిపెట్టేది లేదు. నువ్వు చెప్పులో చిక్కిన ఒక ముళ్ళు లాంటోడివి, నిన్ను చెప్పు కింద అట్లనే నలిసిపడేసి ముక్కలు ముక్కలు చేసి ఆ ముళ్ళును పో ముందుకు పోవుడే ఈ యువతను పట్టుకొని. ఇప్పుడు చెప్పొద్దా దీని గురించి? మళ్ళా ఇటువంటి గొట్టంగాళ్ళు కొందరు మోపై ఎందుకన్నా మాట్లాడతావు అని ఈ గొట్టంగాళ్ళు దొంగలారా మీరు, వానితో ఉంటాను అంటేనే మీరు దొంగలరా మీరు. వాడు ఏదో ఒక బిచ్చం ఎత్తారని, వాడు ఏదో ఒక బిచ్చం ఎత్తారని చింతపండు గాడు ఏదో ఒక చిన్న బుచ్చం వేయకపోతాడా, ఆ బుచ్చాన్ని మేము తిని బాగుపడకపోదామా అని ఒక బుచ్చపు ఆలోచనలతోటి ఉన్నారు గాడిద కొడుకులారా మీరు. చూసేమన్నా అమ్మో అన్న లైవ్లో చెప్పమనే పెట్టిండు కదా ఇంత పెద్ద, ఇక ఇక దీన్ని దాచేదేమున్నది. ఈ మాంచాల అక్క అయితే ఒక మానం వినపోయే వినపోయేది, అరవై సంవత్సరాలకు ఉంటుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
కాదే పిచ్చక్క ఆగు అంటే ఆగపోయేది.
దయచేసి.
ఈ రాత్రి వరకే మా మొత్తం లోకాన్ని అంతా మార్చేస్తా అన్నట్టు మాట్లాడేది. ఇటుదో పిచ్చక్క దొరికింది.
తాపీ మేస్త్రి పని చేసుకుంటే రోజుకి ఐదు వందలు ఆరు వందలు వస్తాయి. తాపీ మేస్త్రిని మోసం చేసిండు. ఇప్పుడు వీళ్ళని ఎవరినన్నా కనీసం రానిస్తాడా ఆఫీసులకు? ఎవరినన్నా ఇందులో ఉన్న ఏ బిడ్డనన్నా ఆఫీస్కు రానిస్తాడా? ఇగో గివింది ఈ సందీప్ అన్నటువంటి, అది ఏదో ఊరు, అది ఏ ఊరు, అది దేవన్నపేట దగ్గర ఉంటుంది ఆ ఊరు, జా జాగీరా ఏదో ఉంటుంది దేవన్నపేట దగ్గర వరంగల్లా, అక్కడ ఉంటాడు. పని పాట లేదు, పిల్లలు పని పాట లేదు, పిల్లలు. ఓ వైట్ షర్ట్ ఎత్తాడు, పాయింట్ ఎత్తాడు, ఇక మెల్లగా మన తాబేలు నడుచుకుంటూ వచ్చినట్టు వస్తాడు. అరే బాబు బాగుపడంటరా, నీ పిల్లలకు నువ్వు ఉపయోగపడాలి, నీ పెళ్ళానికి ఉపయోగపడాలి, ఇంట్లో తల్లిదండ్రులకు ఉపయోగపడాలి, బాగుపడంటరా. వానితోటి తిరిగితే మీరు చెడిపోతారు. రాజకీయ జ్ఞానం వాడు మీకు నేర్పడు. రాజకీయ జ్ఞానం నేర్పితే వాడి దగ్గర మీరు ఉండరు. మీకు మీకు చేతులు ఎత్తి చెప్పిన నేను, పాదయాత్రల వీళ్ళు లేరు, వీళ్ళు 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 పాదయాత్ర లేరు, వీళ్ళు ఈ తమ్ముడు లేడు పాదయాత్ర, లేకపోతే ఈ తమ్ముడు ఇంత మోసపోకపో. మా ఎల్లమ్మ మహారాజు ఉన్నాడు. మా ఎల్లమ్మ మహారాజు పాపం ఆయన పడ్డ కష్టం, ఆయన పడ్డ కష్టం మామూలు కష్టం కాదు, మామూలు కష్టం కాదు. ఇప్పుడు ఎల్లమ్మ మహారాజు భజన చేయడు. ఎల్లమ్మ మహారాజును రవీందర్ అంటే ఆయన వ్యక్తి ఉన్నాడు. ఆ తమ్ముడు కూడా మా మన మాదిగ వ్యక్తే, మా ఎల్లమ్మ మహారాజు కూడా మాదిగ వ్యక్తే. ఈ ఇప్పుడు ఎల్లమ్మ మహారాజునేమో బయటికి వెళ్ళగొట్టిండు, ఎందుకంటే ఎల్లమ్మ మహారాజు భజన చేయలేడు, రవీందర్ ఒక్కడు భజన చేస్తాడు. ఒక్క రవీందరే ఉన్నాడుగా మొత్తం మా పాత టీం నుండి, మొత్తం మా పాత టీం నుండి ఒక్క రవీందర్ ఒక్కడే ఉన్నాడు. ఇక ఆడు భజను భజన భజను భజన, మామూలు భజన కాదు.